అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి JaganMohanReddy గారి ఆశీస్సులతో గాజువాక నియోజకవర్గ YSR కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసిన తర్వాత నేను పుట్టి పెరిగినటువంటి గాజువాక నియోజకవర్గం, గతంలో నా కుటుంబం ఆ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి సందర్భాలు ఉన్నటువంటి తరుణంలో మళ్ళీ YSR కాంగ్రెస్ పార్టీ తరపున గాజువాక నుంచి పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో నేను పుట్టి పెరిగినటువంటి నా ప్రాంతాన్ని సరికొత్త రూపంలో చూడాలన్నటువంటి ఉద్దేశంతో, ముఖ్యంగా రాష్ట్రంలోనే రెండో అతిపెద్ద నియోజకవర్గంగా ఉన్నటువంటి గాజువాక నియోజకవర్గంలో ప్రజలు ద్వారా ఒక మేనిఫెస్టోని ప్రజల ముందుకు తీసుకురావాలని చెప్పి ఒక సరికొత్త ఆలోచన చేసి దాదాపు వారం రోజుల క్రితం గాజువాక నియోజకవర్గ ప్రజల సమక్షంలోనే దాన్ని ప్రకటించి వారి తాలూకా ఆలోచనలతో ముందుకు రమ్మని చెప్పి ఒక లోకల్ మేనిఫెస్టో, గాజువాక లోకల్ మేనిఫెస్టోని తీసుకురావాలని చెప్పి ఒక సరికొత్త ఆలోచన ముందుకు తీసుకొచ్చినటువంటి తరుణంలో శ్రీరామనవమి సందర్భంగా దాన్ని ప్రకటించాలని చెప్పి అనుకున్నప్పటికీ అనేక ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి అపూర్వమైనటువంటి స్పందన, అది డిజిటల్గా కానివ్వండి లేదా ఫిజికల్గా కానివ్వండి, అనేక ప్రాంతాల నుంచి ఆయా ప్రాంతాల్లో వారికి ఉన్నటువంటి సరికొత్త ఆలోచనలు, గాజువాక నియోజకవర్గ ప్రజలు గాజువాకని రానున్నటువంటి ఐదు సంవత్సరాల్లో ఏ రకంగా చూడాలనుకుంటున్నటువంటి వారి తపన, వీటన్నిటి మిళితంగా ఒక కొత్త ఆలోచనతో లోకల్ మేనిఫెస్టోని తీసుకురావాలనేటువంటి అభిప్రాయంతో ముందుకు వచ్చినటువంటి తరుణంలో ఈ స్పందనకి మరికొంత సమయం తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో త్వరలోనే లోకల్ మేనిఫెస్టోతో ముందుకు రావాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ క్రమంలో అనేక ప్రాంతాల నుంచి ముఖ్యంగా యువత, గాజువాక నియోజకవర్గం అంటే పారిశ్రామిక ప్రాంతంగా పేరుగాంచినటువంటి ప్రాంతం, సరికొత్త పరిశ్రమలు వస్తున్నటువంటి తరుణం, ఉన్నటువంటి పరిశ్రమలకి అనుబంధ సంస్థలు వస్తున్నటువంటి సందర్భం, వీటన్నిటి క్రమంలో గాజువాకలో ఉన్నటువంటి యువతకి ఏ రకంగా ఉపాధి కల్పించాలి, ఏ రకంగా వారికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని క్రియేట్ చేసి వాళ్ళకి భవిష్యత్తునివ్వాలనేటువంటి ఆలోచన, అలాగే పారిశ్రామిక ప్రాంతం అయినటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి యువత వారు సెల్ఫ్ అండ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకొని ఎంఎస్ఎంఈస్ ద్వారా కొత్త చిన్న స్థాయి పరిశ్రమలను ఏర్పాటు చేసేటువంటి దానికి కూడా మనం ఒక ఆలోచన చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి కూడా చాలామంది వారి అభిప్రాయాలు తెలియజేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున దాదాపు నాలుగు నాలుగున్నర లక్షల జనాభా కలిగినటువంటి గాజువాక ప్రాంతంలో ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరింతగా మెరుగుపరచాలి, కొత్తగా ఫ్లైఓవర్స్ కావాలి, రోడ్ వైడనింగ్స్ కావాలి, అక్కడ ఉన్నటువంటి ఆ అవకాశాలని మరింతగా పెంపొందించాలన్నటువంటి ఆలోచనలతో కొంతమంది వస్తూ ఉన్నారు. ముఖ్యంగా యువతకు సంబంధించి క్రీడల పట్ల ఉన్నటువంటి ఆసక్తితో ముఖ్యంగా కబడ్డీ కానీ, బాక్సింగ్ కానీ, క్రికెట్ కానీ, లేదా బ్యాడ్మింటన్ కానీ, ఇలా అనేక రకాలైనటువంటి యువత వారికి ఉన్నటువంటి క్రీడల పట్ల ఉన్నటువంటి ఆసక్తిని వారు తెలియజేస్తూ ఉన్నారు. స్థానికంగా ఉన్నటువంటి వారి వారి ప్రాంతాల్లో వాటికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నారు. స్పోర్ట్స్కి సంబంధించి కానీ, ముఖ్యంగా యారాడ లాంటి టూరిజం స్పాట్స్ ఉన్నటువంటి గాజువాక నియోజకవర్గంలో ఒక టూరిజం డెస్టినేషన్గా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కొంతమంది యువత అలాగే ఆ ప్రాంత ప్రజలు కోరుతా ఉన్నారు. వీటన్నిటితో పాటు పరిశ్రమ ఎక్కువగా ఉండడం వల్ల వస్తున్నటువంటి కాలుష్యాన్ని దాన్ని అధిగమించాలంటే కావాల్సినటువంటి దానికి కా ఏ రకంగా ఆలోచన చేస్తే బాగుంటుంది అనేటువంటి దాని మీద కొంతమంది అభిప్రాయాలు తెలియజేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా అనేక రకాలైనటువంటి ఆలోచనలు వస్తున్నటువంటి తరుణంలో తప్పకుండా ఒక సరికొత్త గాజువాకను చూడాలి, భవిష్యత్తు గాజువాక ఏ రకంగా ఉండాలనేటువంటి ఆ ప్రాంత ప్రజల తాలూకా ఆలోచనలు, ముఖ్యంగా ఆ ప్రాంతంలో పుట్టి పెరిగి రాజకీయంగా ఓనమాలు దిద్దుకొని ఈరోజు రాష్ట్ర మంత్రి స్థాయికి వచ్చినటువంటి నేను తప్పకుండా ఆ ప్రాంతానికి మంచి చేయాలన్నటువంటి తపంతో ముందుకెళ్తున్నటువంటి తరుణంలో తప్పకుండా ఆ ప్రాంతానికి ఒక సరికొత్త మేనిఫెస్టోతో త్వరలోనే ప్రజల ముందుకు తీసుకొని వస్తాను. ఏ ఆలోచనలు అయితే ఉన్నాయో వారి ముందు ప్రజెంట్ చేస్తాను. తప్పకుండా వారు ఏ రకంగా సరికొత్త గాజువాకని వారు ఊహిస్తా ఉన్నారో దానికి అడుగులు వేసేటువంటి ఆలోచనలు కూడా ముందుకు వస్తూ ఉన్నాయి. సో తప్పకుండా ఏదైతే కాస్త ఒకటి రెండు రోజులు ఆలస్యంగా అయినప్పటికీ సరికొత్త ఆలోచనలతో గాజువాక లోకల్ మేనిఫెస్టోతో మీ ముందుకు వస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తూ, తప్పకుండా మీ అందరి ఆశీర్వాదంతో రేపు గాజువాక నియోజకవర్గ అభ్యర్థిగా గెలుపొందిన తర్వాత మీరు ఊహించినటువంటి గాజువాకని, నేను ఆశపడుతున్నటువంటి గాజు గాజువాకని తప్పకుండా రాష్ట్రంలోనే సరికొత్త ప్రాంతంగా దాన్ని తీర్చిదిద్దేటువంటి దానికి అడుగులు వేస్తానని చెప్పి మరొకసారి మీ అందరికీ మాటిస్తూ, గాజువాక లోకల్ మేనిఫెస్టో ఒక సరికొత్త ఆలోచన, గాజువాక ప్రజలు వారి తాలూకా ఆలోచనల్ని ఒక ప్రజాప్రతినిధిగా రేపు చట్టసభల్లో మాట్లాడేటువంటి దానికి కానీ, లేదా వారి ఆలోచనలతో గాజువాకను అభివృద్ధి చేయాలన్నటువంటి ఉద్దేశంతో కానీ తీసుకొచ్చినటువంటి ఒక వినూత్నమైనటువంటి ఆలోచన. దానికి Gudivada for Gajuwaka dot com అనేటువంటి ఒక వెబ్సైట్ ద్వారా ఈరోజు ప్రజల్లోకి మనం వెళ్ళడం జరిగింది. వస్తున్నటువంటి విపరీతమైనటువంటి స్పందన, మరి ముఖ్యంగా వీరన్నిటితో పాటు వివిధ రంగాల్లో ఉన్నటువంటి నిష్ణాతుల్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయాలి, వారి తాలూకు అభిప్రాయాలు కూడా తీసుకోవాలి. సిటీ ప్లానింగ్ నుంచి కానీ, లేదా ఎన్వైరన్మెంట్కి సంబంధించినటువంటి దాంట్లో కానీ, లేదా యువతకి ఉపాధి కల్పించేటువంటి దాంట్లో కానీ, లేదా పారిశ్రామికవేత్తల తాలూకా ఆలోచనలు కానీ, ఇవన్నీ కూడా వారి తాలూకా ఉద్దేశాలు కూడా వీటిని కలిపి ఆలోచనతో ముందుకు రావాలన్నటువంటి ఉద్దేశంతో మనం ముందుకు రావడం జరిగింది. తప్పకుండా ఏదైతే ఈ Gudivada ఫర్ గాజువాక మన వెబ్సైట్ ద్వారా మీ తాలూకా మరిన్ని ఆలోచనలతో మా మా చెంతకు రావాలని చెప్పి మరొకసారి హృదయపూర్వకంగా కోరుకుంటూ, గ గడిచినటువంటి సందర్భంలో ఇచ్చినటువంటి మాట ప్రకారం త్వరలోనే లోకల్ మేనిఫెస్టో, గాజువాక లోకల్ మేనిఫెస్టోతో మీ ముందుకు వస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ ధన్యవాదాలు.